దివంగత ముఖ్యమంత్రి డా.Y.S రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా నంద్యాలలోని సాయిబాబా నగర్ ఆర్చి దగ్గర ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి నంద్యాల టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దాసరి చింతలయ్య మరియు ఇన్ఛార్జి పుల్లయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఆయనను ఘనంగా నివాళులర్పించారు.
Doctor Y S Rajasekhara Reddy, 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 Y S R.
Y S Rajasekhara Reddy గారు మా కాంగ్రెస్ పార్టీకి రెండుసార్లు పిసిసి అధ్యక్షుడిగా, ఒకసారి సిఎల్పి నాయకునిగా మన రాష్ట్రం అంతా పాదయాత్ర చేసి మా కాంగ్రెస్ పార్టీని రెండు వేల నాలుగులో అధికారంలోకి తీసుకొచ్చి ఆ తర్వాత ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఆరోగ్యశ్రీ, రియంబర్స్మెంట్, వ్యవసాయానికి దృష్టి ఎన్నో కార్యక్రమాలు చేసి ఆయన మాకు కాంగ్రెస్ పార్టీకి దేవుడు కనికరించలేదు. ఆయన ఆయన తర్వాత ఇది మేము ఎంతో బాధపడ్డాము.
మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా చిత్తస్వామి దగ్గరలోని ఆయన రాష్ట్ర విగ్రహానికి పూలమాలలు వేసి మా ఇన్ఛార్జ్ ఉదయ్ గారు, అలాగే మా ఉపాధ్యక్షుడు రామత్ గారు, సలాం గారు, అబ్రాహం గారు ఈ యొక్క కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం వరకు పదహారు వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేసి చేవెళ్ళ చెల్లమ్మ అని సబితా ఇంద్రారెడ్డి గారు, ఆ రోజు నాయకులు, మంత్రులు, నాయకులు అందరూ కలిసి పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట లాల్ బహదూర్ స్టేడియం హైదరాబాద్ ఆ రోజు ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నాయి. ఆనాడు ఉచిత విద్యుత్ మీద మొదటి సంతకం చేసి రైతులకు ఎంతో ఉపయోగపడడం జరిగింది. అలాగే ఈరోజు మన నంద్యాల పట్టణంలో టూ టూ అని పోతుంటే one zero eight, one zero four ఇవన్నీ కూడా ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కనిపించింది. ఆరోగ్యశ్రీ ఇవన్నీ కూడా కార్పొరేట్ ఆసుపత్రులకు పేదవారు పోవాలంటే ఆ రాజశేఖర రెడ్డి గారి జీవన దయాలతోనే ఈరోజు పేద ప్రజలందరూ కూడా ఉచితంగా ఆరోగ్యశ్రీ ఉపయోగించుకుంటున్నారు. నేటి ప్రభుత్వాలు ఏమీ చేయకుండా ఏదో పపాలు కట్టుకుంటున్నారు. కానీ ఆ రోజు ఆ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఆ రోజు ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆయన ఆయన కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి అయితే ఎన్నో నిధులు వెచ్చించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారికి కావాల్సిన నిధులు కేటాయించారని ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి గారికి తెలియపరిచి మన ఆంధ్రప్రదేశ్ ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి నాకు రాజశేఖర రెడ్డి గారు. అది కూడా మన జిల్లాలోనే పావురాలగుట్ట దగ్గర, ఆత్మకూరు తాలూకా పావురాలగుట్ట దగ్గర పరామర్శించడం జరిగింది. ఆయన చనిపోయే రోజు అపర భగీరథుడు అంటే రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈ రోజు కూడా ఒక నానుడు ఉంది. ఎందుకంటే అపర భగీరథుడు అంటే వర్ష వర్షాకాలం ఆయన చనిపోయిన రోజు మన నంద్యాల ఎస్పీ రెడ్డి గారు ఎంపీ గారు, ఎమ్మెల్యే శిల్పారెడ్డి గారు కే- రాష్ట్ర మంత్రి కూడా ఉన్నారు. ఆనాడు మేమందరం కూడా పౌరాలగుట్టకు పోయి ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ రోజులలో ప్రార్థన చేసి వచ్చాము. నేడు మా యొక్క టిసిసి అధ్యక్షుడు షర్మిలారెడ్డి గారు కూడా నేటికి రాజశేఖర రెడ్డి కూతురుగా మా కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.